ఐపీఎల్లో ఫైనల్ ఆడాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఆరెంజ్ ఆర్మీ ఓ రేంజ్లో చెలరేగిపోయింది. ఫస్ట్ బౌలింగ్ చేసిన రాజస్థాన్ టీంలో పేసర్లు హైదరాబాద్ బ్యాటర్లను ఇబ్బంది పెడితే ఇన్నింగ్స్ మారేసరికి పిచ్ కథ మారిపోయింది. పూర్తిగా స్పిన్నర్లకు టర్న్ అవుతున్న పిచ్లో ఎస్ఆర్హెచ్ స్పిన్నర్లు చెలరేగిపోయారు. ఆల్రౌండర్ షాబాజ్ అహ్మద్ తోడుగా అభిషేక్ శర్మ జతకలవడంతో రాజస్థాన్ అనూహ్యంగా ఓటమి పాలైంది. నూట డెబ్బై ఆరు పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన పింక్ ప్యాంథర్స్ స్పిన్నర్ల ఉచ్చులో చిక్కుకుని నూట ముప్పై తొమ్మిది పరుగులకే పరిమితమైపోయారు. స్పిన్నర్లు ఎంటర్ అయ్యే వరకు స్వేచ్ఛగా ఆడేసిన యశస్వి జైస్వాల్ను షాబాజ్ అహ్మద్ దొరకబుచ్చుకోవడంతో మొదలైన వికెట్ల పతనం ఆ తర్వాత ఆగలేదు. జైస్వాల్తో పాటు రియాన్ పరాగ్, రవిచంద్ర అశ్విన్ వికెట్లను షాబాజ్ అహ్మదే తీసుకున్నాడు. మరోవైపు బ్యాటింగ్లో విఫలమైన ఈసారి బౌలింగ్లో అండగా నిలబడి అచ్చంగా యువరాజ్ సింగ్ను గుర్తెచ్చాడు అభిషేక్ శర్మ. కెప్టెన్ సంజు శాంసన్ వికెట్ తీయడంతో పాటు ప్రమాదకర ఆటగాడు షిమ్రాన్ హెట్మేయర్ను బౌల్డ్ చేయడం ద్వారా మ్యాచ్ను హైదరాబాద్ చేతుల్లోకి తీసుకొచ్చేశాడు. ఇక ఫైనల్లో కోల్కతా మీద ఇదే చెన్నై చెపాక్లో తుదిపోరుకు సిద్ధం కానుంది సన్ రైజర్స్ హైదరాబాద్.